ముందుగా ప్రెస్ మిత్రులకు నమస్కారాలు. 27 నాడు జరిగే ఎమ్మెల్సీ మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మన ప్రసన్న హరికృష్ణ గారు, బీసీ నాయకుడు, ఆయన సామాజిక సేవలో చాలా చేశాడు. ఆయన పిహెచ్డి, పీఈడి ఉస్మానియా యూనివర్సిటీలో చదివిన వ్యక్తి. ప్రొఫెసర్గా మొన్ననే జాయింట్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసిన వ్యక్తిగా చాలా చురుకైన పాత్ర మన బీసీ సంఘాలకు ముందుకు తీసుకొని పోవడంలో విద్యార్థులను కానీ ఉపాధ్యాయులు కానీ మోటిఫై చేసుకుంటూ ఆయనే మంచి గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తి ప్రసన్న హరికృష్ణ గారు. ఈరోజు బీసీ ఒక అభ్యర్థిగా నాకు అవకాశం ఇవ్వండి, బీసీల ఉపాధ్యాయులు కానీ అందరి సేవలు చేయడానికి ముందుంటా అని చెప్పి పట్టుభద్రులకు కానీ మొత్తం మందికి ఆయన ఒక మాట ఒక వాయిస్గా ఇస్తున్నాడు. కాబట్టి బీసీ సంఘాలు ఇలా ప్రభుత్వం లెక్కల ప్రకారం 56% బీసీ సంఘం ఉన్నది మన అని ప్రభుత్వమే లెక్కలు చెప్తుంది. అందుకు జాతీయ పార్టీలు ఒక బీసీ వ్యక్తిని పార్టీలో బరిలో దించకపోవడం దురదృష్టకరమైన విషయం. అయినా ఒక కామన్ మ్యాన్గా వచ్చి నేను నిలబడతా అని చెప్పి ఆయన ఇలా ముందుకు వచ్చి మన బీసీ సంఘాలతో అన్ని కుల సంఘాలతో ఆయన ముందుకుండి మీరంతా నాకు మద్దతు తెలిపితే శాసన మండలిలో నా వాయిస్ నిప్పి నా గొంతుగా మీ నాలుగో గొంతుగా నేను ఉంటానని చెప్పి ఆయన ముందుకొచ్చి తిరుగుతున్నాడంటే నిజంగా ఆయన ధైర్యాన్ని మెచ్చుకోవాల్సిన విషయం. మన బీసీ సంఘాలందరూ కలిసి ఆయన మద్దతు తెలిపితే తప్పకుండా శాసన మండలిలో ఆయన గొంతు మనం వినాలని చెప్పి అందరూ భావిస్తే తప్పకుండా గెలుస్తాడు. మనం చూస్తూ ఉన్నాం ప్రభుత్వాలు, గత ప్రభుత్వాన్ని చూస్తున్న ఏ ప్రభుత్వం అయినా ఇలా రిటైర్ అయిన వ్యక్తులకు బెనిఫిట్స్ కనీసం నిన్న మా ముఖ్యమంత్రి గారే ఆయన నోటని చెప్పారు, దాదాపు 80,000 కోట్ల డ్యూ ఉన్నది. వాళ్ళు రిటైర్ అయిన పైసలు వాళ్ళకు పిల్లలు, జల్లలు, మన్మలకు, మన్మరాలకు బెనిఫిట్స్ ఒక 2-3 సంవత్సరాలు ఉంది ఆపిల్లు అంటే ఎంత గోసగా ఉందో ప్రభుత్వం. అతడు ముఖ్యమంత్రి గారే ఆయన నోట ఆయనే చెప్పాడు. ఇప్పుడు ఓటేయండి, రేపు వచ్చే ఏడాది లోపల నేను మీ బెనిఫిట్స్ అని ఇస్తాను అంటుండు. అంటే ఎంతవరకు వస్తుంది చూసినా ఒక ప్రభుత్వం పరంగా ఇలా ఒక ముఖ్యమంత్రి గారే అలా అన్నాడంటే కావాలని ఇప్పుడు చాలామంది రిటైర్ వాళ్ళు ఉద్యోగం ఇంట్లో ఉన్న కూర్చున్న వ్యక్తులు భార్యకో కొడుక్కో మరి మన్మరాలకు పెళ్ళికుంటారు. ఆ బంధాలు వాళ్ళు ఎన్నో కలలు కంటారు. ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ డబ్బులతో ఎన్నో కలలు కనే వ్యక్తులు ఇలా శాసన మండలిలో గొంతు విప్పే మన ఒక నాయకుడు లేకపోతుండు. జాతీయ పార్టీలు చూత మన కార్పొరేట్ సంస్థలకు, కార్పొరేట్ వాళ్ళకే మన జాతీయ పార్టీలు ముందుకు వెళ్ళి వాళ్ళని నిలబెట్టి వాళ్ళతోనే వాళ్ళను గెలిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈనాడు మన ఒక బీసీ అభ్యర్థిగా మన ప్రసన్న హరికృష్ణ ప్రసన్న గారు వస్తున్నారు. కాబట్టి మనం అందరం అన్ని కులాలు 56% ఉన్న కులాలు అందరూ మనం అందరూ కలిసి ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ అన్ని కులాలు నిజంగా సపోర్ట్ చేస్తే తప్పకుండా విజయం సాధిస్తాడని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు 27 తారీఖు నాడు జరగబోయే ఎన్నికలు ఆయన సీరియల్ నెంబర్ 3 మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళని వినియోగించుకుంటూ, రేపు రాబోయే ఎలక్షన్లో చూస్తాం, అంటే రాబోయే ఎలక్షన్లు కానీ 27 నాడు ఉన్నది కాబట్టి మీరంతా ఇక్కడ పట్టుభద్రులు కానీ మన విద్యార్థులు కానీ వాళ్ళు ఎవరైతే కొత్తగా ఓటర్లు నామం చేసుకునే వ్యక్తులందరూ ఒక్కసారి ఆలోచించి ఆ గొంతుకను మనం శాసన మండలిలో వినాలి, మన బీసీ నినాదం పక్కగా చేసుకోవాలి, మన నిజమైన మన బీసీ నాయకుడు ప్రసన్న హరికృష్ణ గారికి భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి అందరికీ పేరు పేరున మనం ఈ ప్రెస్ ద్వారా మేము అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.